హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to J S Studies. Friends, daily మనము సైకాలజీకి సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ అనేది డిస్కషన్ చేసుకుంటున్నాం కదా. సో ఇవాళ వీడియో కూడా సైకాలజీ సంబంధించిన ప్రాక్టీస్ బిట్సే డిస్కషన్ చేసుకోబోతున్నాం. అండ్ ఎయిటీ వరకు మనం చెప్పుకోవడం జరిగింది ఫ్రెండ్స్. ఎయిటీ వన్ నుంచి హండ్రెడ్ దాకా ఈ వీడియోలో డిస్కషన్ చేసుకోబోతున్నాం సైకాలజీ సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, మీరు కానీ నా వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఫ్రెండ్స్, ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. లైక్ చేయట్లేదు, చూస్తున్నారే కానీ ఎవరు లైక్ చేయట్లేదు. లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరి కొంతమందికి రీచ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. చూడండి, eighty one eighty one bit చూడండి. క్రింది వాటిని జతపరచండి. ఉత్తర బాల్య దశ, శైశవ దశ, కౌమార దశ, పూర్వ బాల్య దశ. ఉత్తర బాల్య దశ వచ్చేసి ముఠా దశ, శైశవ దశ వచ్చేసి స్వయం కేంద్రీకృతం, కౌమార దశ వచ్చేసి సంధి దశ, పూర్వ బాల్య దశ వచ్చేసి వాగుడుకాయ దశ. సో ఈ ఆప్షన్స్కి సరైన ఆన్సర్ వచ్చేసి వన్ సి, ఉత్తర బాల్య దశ సి ముఠా దశ అంటే ఇదనమాట ఫస్ట్ వన్ ఆన్సర్. పియాజే సంబంధించి సరైన ప్రవచనం ఏంటి అన్నారు. బహుమతులపై అభ్య అభ్యసనం ఆధారపడుతుంది, పునర్బలాలపై పిల్లల అభ్యసనం ఆధారపడుతుంది, అనుభవాల ద్వారా జ్ఞాన నిర్మాణం చేసుకుంటారు, ఉద్దీపనల అభ్యసనం ప్రభావితం చేస్తాయి. ఇక్కడ సరైన ప్రవచనం అడిగాడు ఓసారి ఫ్రెండ్స్. పియాజే ఏం చెప్పాడు? బహుమతులపై పునర్బలాలపై అభ్యసనం జరగదు అని వ్యతిరేకించిన వ్యక్తి ఎవరంటే పియాజే అనమాట. ఇతను ఏం చెప్తున్నాడు? అనుభవాల ద్వారా జ్ఞాన నిర్మాణం పిల్లవాడు చేసుకుంటాడు అని పియాజే చెప్పడం జరిగింది. ఇతని సిద్ధాంతంలో అనుభవాల ద్వారా జ్ఞాన నిర్మాణం చేసుకుంటాడు అని చెప్పడం జరిగింది పియాజే. So answer is third one. Next, స్కిమాటాకు సంబంధించి సరైనది ఏంటి? సంఘటిత ప్రవర్తన నమూనా, జన్యు సంబంధమైంది, సహజ సామర్థ్యం, నిర్మాణాత్మక ఉపగమం. స్కిమాటాకి సంబంధించింది అడిగాడు ఫ్రెండ్స్. సో ఆన్సర్ వచ్చేసి సంఘటిత ప్రవర్తన నమూనా. ఒకసారి స్కిమాటాకి సంబంధించిన కొన్ని లక్షణాలు ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. చూడండి, స్కిమాటాకి సంబంధించిన లక్షణాలు. ఇది సాంఘిక ప్రవర్తన నమూనా. పరిసరాల వల్ల వ్యవస్థీకరణ చెందుతాయి. వ్యక్తి తన అనుభవాలను అర్థం చేసుకోవడానికి మరియు పరిసరాలతో సర్దుబాటు చేసుకోవడానికి ఈ స్కిమాటాలు అనేది తోడ్పడతాయి. నెక్స్ట్, వయసుతో పాటు పరిసరాలతో ప్రతిస్పందించటం వల్ల మారతాయి. మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఇది గుర్తుపెట్టుకోండి. వయసుతో పాటు పరిసరాలతో ప్రతిస్పందించడం వల్ల ఈ స్కిమాటాలన్నీ మారుతూ ఉంటాయి. ఇది ఫ్రెండ్స్. సో ఇక్కడ చూడండి, సంజ్ఞానాత్మక అభ్యసనం ప్లస్ ప్రత్యక్షం ప్లస్ స్మృతి ప్లస్ ఆలోచన. ఇది మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ చూసుకోండి. ప్రతి పాయింట్ నేర్చుకోవాల్సిందే ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ ఇక్కడ ఒక పాయింట్ చూడండి. ప్రతి వ్యక్తి పుట్టినప్పటి నుండి పరిసరాలతో చర్యలు జరుపుతూ అనేక అనుభవాలను పొందుతాడు. ఇలా వ్యక్తి పొందిన అనుభవాలు అర్థం చేసుకోవడానికి తోడ్పడే నిర్మాణాలని స్కిమాటా అంటారు. ఓకేనా ఫ్రెండ్స్? అర్థమవుతుంది అనుకుంటున్నాను.
సో ఇక్కడ ఆన్సర్ ఏంటి? సంఘటిత ప్రవర్తన నమూనా. Answer is first one. Next eighty four చూద్దాం ఫ్రెండ్స్. ఇంకా లైక్ చేయకుండా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, ఎయిటీ ఫోర్ స్కిమాటాకి సంబంధించి సరికానిది ఏంటి? ఇప్పుడే కదా స్కిమాటాకి సంబంధించి కొన్ని కొన్ని లక్షణాలు మనం చూసుకున్నాం కదా. సో ఆ లక్షణాల్లో ఇవి సరికానిది ఏంటి అని అడుగుతున్నాడు చూడండి. పరిసరాల వల్ల వ్యవస్థీకరణ చెందుతాయి, కరెక్టే. సమన్వయ రహిత్య చర్యలు సమన్వయ సహిత చర్యలుగా మారటం, కరెక్టే. అనుభవాలను అర్థం చేసుకోవడానికి తోడ్పడే నిర్మాణాలు చెప్పుకున్నాం కదా ఇప్పుడే. ఇవి అనుభవాలను అర్థం చేసుకోవడానికి తోడ్పడే నిర్మాణాలు అంటే స్కిమాటాలని చెప్పుకున్నాం. వయసుతో పాటు మారకుండా స్థిరంగా ఉంటాయి, ఇది సరికాదు. వయసుతో పాటు మారుతూ ఉంటాయి స్కిమాటాలు అనేది, వయసుతో పాటు కూడా మారుతూ ఉంటాయి. ఇక్కడ మారకుండా స్థిరంగా ఉంటాయి అన్నాడు కాబట్టి ఇది సరికానిది అనమాట. So answer is fourth one. ఓకేనా ఫ్రెండ్స్. నెక్స్ట్ పియాజే ప్రకారం ఆపరేషన్స్ అంటే ఏంటి? ఇది నాలెడ్జ్ బేస్డ్ క్వశ్చన్ అనమాట. సో డైరెక్ట్గా ఆన్సర్ చెప్పేస్తాను. అప్లికేషన్ మెథడ్స్లో ఉన్న బిట్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. ఇలా నాలెడ్జ్ క్వశ్చన్ అయితే డైరెక్ట్గా ఆన్సర్ చెప్పేస్తాను. పియాజే ప్రకారం ఆపరేషన్స్ అంటే కృత్యాలు చేయగలే మానసిక సామర్థ్యాలే ఆపరేషన్స్ అంటారు. ఇతని ప్రకారం ఆపరేషన్స్ అంటే ఏంది? కృత్యాలు చేయగలే మానసిక సామర్థ్యాలనే ఆపరేషన్స్ అంటారు. So answer is third one. Next వ్యవస్థీకరణానికి సంబంధించి సరికానిది ఏంటి? వ్యవస్థీకరణానికి సంబంధించి సరికానిది చూడండి. భౌతిక లేదా మనోవైజ్ఞానిక నిర్మాణకాలను ఎక్కువ సంక్లిష్ట వ్యవస్థలుగా సమన్వయపరిచే సిద్ధత. ప్రారంభంలో సరళంగా ఉండే ప్రవర్తన క్రమంగా ఉన్నత ప్రవర్తనగా మారటం. పరిసర డిమాండ్తో సర్దుబాటు చేసుకోవటం. కొత్త స్కీమాటాలను రూపొందించుకున్న తర్వాత వాటిని ఇతర స్కీమాటాల్లో జత చేయటం. ఇక్కడ వ్యవస్థీకరణానికి సంబంధించి సరికానిది అడిగాడు కాబట్టి ఆన్సర్ is third one, పరిసర డిమాండ్తో సర్దుబాటు చేసుకోవడం. ఇది వ్యవస్థీకరణకు సంబంధించింది కాదనమాట. నెక్స్ట్, ఏ నెలల మధ్య శిశువు ఆట వస్తువులను బొమ్మలను క్రింద పడేసి ఆనందం పొందగలుగుతాడు? ఏ నెలల మధ్య శిశువు ఆట వస్తువులను బొమ్మలను క్రింద పడేసి ఆనందం పొందగలుగుతాడు? ఈ మంత్స్ కూడా మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఇవి ఇంద్రియ చాలక దశలకు సంబంధించింది అనమాట. ఇంద్రియ చాలక దశ ఎక్కడి నుంచి ఎంతవరకు స్టార్ట్ అవుతుందంటే జీరో నుంచి టూ ఇయర్స్ వరకు ఇంద్రియ చాలక దశ ఉండిద్ది కదా. సో ఆ టూ ఇయర్స్ లోపు ఉన్న నెలల్ని ఏ ఏ పనులు చేస్తారు, ఏ నెలలు ఏ పనులు చేస్తారు అన్నది కూడా మన టెక్స్ట్ బుక్లో ఇవ్వడం జరిగింది. ఇప్పుడు నేను చూపిస్తాను అది కూడా. ఇవ్వండి చూడండి ఫ్రెండ్స్. వయసు, కృత్యాలు జీరో టు ఫోర్ మంత్స్ వచ్చేసి ఇంతకు ముందు తృప్తినిచ్చిన సరళ కృత్యాలు తిరిగి చేయడం ప్రారంభిస్తారు. నాలుగు నుంచి ఎనిమిది నెలలు తన దృష్టి వస్తువులపై మరచ మరల్చగలుగుతాడు. ఎనిమిది నుంచి పన్నెండు నెలలు వస్తు స్థిరత్వ భావన ఏర్పడుతుంది. మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, ఎనిమిది నుంచి పన్నెండు నెలలు వస్తు స్థిరత్వ భావన ఏర్పడుతుంది. అదే పన్నెండు నుంచి పద్దెనిమిది నెలలకి యత్నదోషణ పద్ధతిని ఉపయోగిస్తాడనమాట. అంటే భిన్న పద్ధతులను ఉపయోగించి వస్తువు లక్షణాలు తెలుసుకుంటాడు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎలా అంటే ఒక ఒక వస్తువు కింద పడేసి దాని శబ్దాన్ని వింటాడనమాట. మరొంకొక వస్తువు కింద పడేసి దాని శబ్దాన్ని వింటాడు. ఆ రెండు వస్తువుల మధ్య ఉన్న శబ్దాన్ని ఈ పన్నెండు నుంచి పద్దెనిమిది నెలలు ఉన్న వయసు గల పిల్లలు ఆ శబ్దాన్ని వాటి మధ్య ఉన్న డిఫరెన్స్ని అర్థం గ్రహిస్తాడనమాట. ఓకేనా ఫ్రెండ్స్, అదే అనమాట ఇక్కడ మీనింగ్. నెక్స్ట్ పన్నెండు నుంచి సారీ పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు నెలలకు వచ్చేసి అంతర్దృష్టి పద్ధతి అనేది ఉపయోగిస్తాడు. పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు నెలలకి కొంతవరకు అంతర్దృష్టి పద్ధతి అనేది ఉపయోగిస్తాడు. ఇవి ఇవి కూడా ఒకసారి మోస్ట్ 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 ఇంపార్టెంట్, ఇవి కూడా ఒకసారి చూసుకోండి. ఓకేనా friends? Okay, so answer is పన్నెండు నుంచి పద్దెనిమిది నెలలు. చెప్పాను కదా, ఏ నెలల మధ్య శిశువు ఆట వస్తువులు బొమ్మలు క్రింద పడేసి ఆనందం పొందగలుగుతాడంటే పన్నెండు నుంచి పద్దెనిమిది నెలలు. సో ఈ ఏజ్లో కింద బొమ్మలు పడేసి వస్తువులు పడేసి వాటి శబ్దాలు విని ఆనందం పొందుతూ ఉంటాడు అనమాట. అదేవిధంగా డిఫరెన్స్ కూడా అర్థం చేసుకుంటాడు. ఓకే, నెక్స్ట్ ఎయిటీ ఎయిట్ చూడండి. పియాజే ప్రకారం జ్ఞానేంద్రియ చాలక దశలో ఏర్పడే లక్షణం ఏది? జ్ఞానేంద్రియ చాలక దశ అంటే ఇంద్రియ చాలక దశ అనమాట. ఆ దశలో ఏర్పడే లక్షణం ఏంటి అని అడిగాడు. వస్తు స్థిరత్వ భావన, కన్వర్జేషన్, నిగమనాత్మక ఆలోచన, నైతిక పరిపక్వత. సో ఇంద్రియ చాలక దశలో ఏర్పడే లక్షణం ఏంటంటే వస్తు స్థిరత్వ భావన. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, నెక్స్ట్ అమూర్త ప్రచాలక దశకు చెందనిది ఏంటి? అమూర్త ప్రచాల దశకు చెందనిది ఏంటి? విభిన్న ఆలోచన, ప్రకల్పన నిగమనాత్మక ఆలోచన, కన్వర్జేషన్ లోపం, కార్యకారణ సంబంధం. ఇక్కడ అమూర్త ప్రచాలక దశకు చెందనిది అని అడిగాడు ఫ్రెండ్స్. సో ఇక్కడ చెందనిది ఏంటంటే కన్వర్జేషన్ లోపం అనమాట. ఇది పూర్వ ప్రచార దశకు సంబంధించింది. కన్వర్జేషన్ లోపం అంటే ఏంటి? పదిలపరుచుకునే భావన లోపం లేకపోవటం. సో ఇది పూర్వ ప్రచార దశకు సంబంధించింది కాబట్టి ఇది అమూర్త ప్రచార దశకు చెందదనమాట. So answer is third one. Remaining three వచ్చేసి అమూర్త ప్రచార దశకు చెందినవి. అమూర్త ప్రచార దశలో ఉన్న పిల్లలు విభిన్నంగా ఆలోచిస్తారు, ప్రకల్పన నిగమనాత్మక ఆలోచిస్తారు, కార్యకారణ సంబంధం అంటే సంబంధాన్ని చేయగలుగుతారనమాట. క్రింది వారిలో మానవతావాది ఎవరు? క్రింది వారిలో మానవతావాది ఎవరు? Carl Rogers, Jean పియాజే, Kohlberg, Noam Chomsky. So మానవతావాది ఎవరంటే Carl Rogers. Answer is first one. Next జ్ఞానేంద్రియ చాలక దశకు సంబంధించి సరికానిది ఏంటని అడిగాడు చూడండి. శిశువు ఒకటి నుండి నాలుగు నెలల మధ్య ఇంతకుముందు తృప్తినిచ్చిన కృత్యాలు తిరిగి చేయటం నేర్చుకుంటాడు. ఓకే, కరెక్ట్. మనం ఇందాక చెప్పుకున్నాం కదా మనసు వైజ్గా ఉన్న లక్షణాలు, కృత్యాలు ఎలా చేస్తారనేది. శిశువు ఎనిమిది నుంచి పన్నెండు నెలల మధ్య వస్తు స్థిరత్వ భావన ఏర్పడుతుంది. కరెక్ట్. శిశువు పద్దెనిమిది నుండి ఇరవై నాలుగు మధ్య అంతర్దృష్టి ఉపయోగిస్తాడు. నెక్స్ట్ శిశువు పన్నెండు నుండి పద్దెనిమిది నెలల మధ్య స్కిమాటాలను ఉద్దేశపూర్వకంగా కొత్త సమస్యల పరిష్కారానికి ఉపయోగిస్తాడు. సో ఇది సరికానిదనమాట. So answer is fourth one. ఇవన్నీ కరెక్టే అంతే కదా. ఎనిమిది నుంచి పన్నెండు నెలలకేమో వస్తు స్థిరత్వ భావన ఏర్పడుతుంది, పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగుల మధ్య అంతర్దృష్టి అనేది ఉపయోగపడుతుంది.
పన్నెండు నుంచి పద్దెనిమిది ఏమో యత్నదూషణ పద్ధతిలో ఉపయోగిస్తాడనమాట అది. సో ఇది రాంగ్. నెక్స్ట్ క్రింది వానిలో సరికానిది ఏంటి? కన్వర్జేషన్ వస్తువుకి ఆకారం పరిస్థితి మార్చిన దాని గుణాలు మారవు. సర్వాత్మకవాదం జీవం లేని వస్తువులకు జీవం ఆపాదించటం, ఇది కరెక్టే, ఇది కరెక్టే. నెక్స్ట్ అహం కేంద్రీకృత, ఇక్కడ ప్రింటింగ్ మిస్టేక్ పడింది. అహం కేంద్రీకృతవాదం తన చుట్టూ ఉన్న ప్రపంచమంతా అందరి చుట్టూ కేంద్రీకరించబడి ఉంది. వస్తు స్థిరత్వ భావన వస్తువు శాశ్వతం కా వస్తువు శాశ్వతం అని తెలుసుకోవడం. సో సరికానిది ఏంటంటే ఇదనమాట, అహం కేంద్రీకృతవాదం. Okay friends, answer is third one. Next ninety three చూడండి. చింపాంజీ కోతిలా ఉన్నప్పటికీ ధ్వని, ఆకారం, రంగుల్లో భేదం ఉంది కాబట్టి వేరు వేరు జీవులు అని గుర్తించటం ఏ సంజ్ఞానాత్మక నిర్మితి అని అడుగుతున్నారు. అనుగుణ్యం, వ్యవస్థీకరణం, సాంశీకరణం, సంశ్లేషణ. సో ఆన్సర్ వచ్చేసి అనుగుణ్యం అనమాట. ఫ్రెండ్స్ ఇక్కడ గమనించండి, టెక్స్ట్ బుక్లో ఫోర్త్ అని ఇచ్చాడు ఆన్సరు, ఇది రాంగు. సో కరెక్ట్ అయిన ఆన్సర్ వచ్చేసి అనుగుణ్యము. దీనికి సంబంధించింది టెక్స్ట్ బుక్లో చూపిస్తాను చూడండి. జ్ఞానాత్మక వికాసంలో మూడు ప్రక్రియలు ఉంటాయి కదా, అవేంటంటే చూడండి, ఇదిగోండి, సాంశీకరణ, సానుకూలత లేదా అనుకూలత, అనుగుణ్యత. నెక్స్ట్ మూడు వచ్చేసి సమతుల్యత. ఇవి జ్ఞానాత్మక వికాసానికి సంబంధించిన మూడు ప్రక్రియలు అనమాట. సో ఇక్కడ చూడండి, ఇందాక మనం బిట్ డిస్కషన్ చేసుకున్నాం చూడండి. గాలిలో ఎగురుతున్న విమానాన్ని చూసి పక్షిలాగా ఇది గాలిలో ఎగురుతున్నప్పటికీ వీటి ఆకారం, ధ్వనిలో తేడాలు ఉన్నందున ఇది ఇది పక్షి అయితే కాదు అని భావిస్తాడు. అంటే ఒక అంటే ఇక్కడ డిఫరెన్స్ చూస్తున్నాడు. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమవుతుందా? సో అదనమాట. ఇక్కడ ప్రత్యక్షం ద్వారా తెలుసుకున్న అంశాలు పాత అంశాలతో వేరు చేసి చూడటాన్ని అనుగుణ్యత అంటారనమాట. అంటే ఇక్కడ కొత్త స్కీమాటాలు సృష్టించుకుంటాడు లేదా పాత స్కీమాటాల్లో మార్పు చేసుకుంటాడు. అర్థమవుతుంది అనుకుంటున్నాను. సో అది ఫ్రెండ్స్, ఇది అనుగుణ్యతకి సంబంధించింది. టెక్స్ట్ బుక్లో ఫోర్త్ ఇచ్చాడు ఆన్సర్ కాదు, ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ వన్. నెక్స్ట్ పిల్లల ఆలోచనలు పెద్దల ఆలోచనలతో పోలిస్తే గుణాత్మకంగా భేదం కలిగి ఉంటుందని తెలిపిన వారు ఎవరు? పిల్లల ఆలోచనలు పెద్దల ఆలోచనలతో పోలిస్తే గుణాత్మకంగా భేదం కలిగి ఉంటారని తెలిపింది ఎవరు? ఇది కూడా fourth one answer, Jean Piaget. Next క్రింది వాటిలో సరికానిది ఏంటి అని అడుగుతున్నాడు. ఏకమితి లక్షణాలు ఉన్నాయి కదా, సో వాటిలో పూర్వ ప్రచార దశలకు సంబంధించిన లక్షణాలు ఉన్నాయి కదా, సో వాటికి సంబంధించి సరికానిది ఏంటి అని అడిగాడు చూడండి. ఏకమితి, అపవర్యాత్మక భావనాలోపం, నిగమనాత్మక ఆలోచన, సర్వాత్మకవాదం, వీటి లక్షణాల్లో సరికానిది ఏంటి అని అడుగుతున్నాడు. నీకు ఒక అక్క ఉంది, ఉందా? ఉంది. పేరేమిటి? సుజాత. ఆమెకు ఒక చెల్లుందా అంటే లేదు అని చెప్పటం, ఇది ఏకమితి అని అడుగుతున్నాడు. అవిపర్యాత్మక భావనాలోపం అంటే ఏంటని అడుగుతున్నాడు. ఐసుగడ్డ నీరుగా మారుతుంది, నీటిని బాగా చల్లబరిస్తే ఐసుగడ్డగా మారుతుందని గుర్తించలేకపోవటం. నిగమనాత్మక ఆలోచన చూడండి. ప్రధాన ఉపాధ్యాయుడు ఒకటి నుండి నాలుగు తరగతుల పిల్లలకు రేపు సెలవు అంటే రెండో తరగతి పిల్లవాడు తనకు సెలవు అని తెలుసుకొనుట.
సర్వాత్మకవాదం అంటే తన చుట్టూ తన ప్రపంచమంతా కేంద్రీకరించటము. సో సరికానిది ఏంటంటే ఫోర్త్ వన్. సర్వాత్మకవాదం అంటే జీవం లేని వాటికి జీవం ఉందనుకొని ఉంటారనమాట. అంటే ప్రాణం లేని బొమ్మకి ప్రాణం ఉందనుకొని స్నానం ఆ బొమ్మకి స్నానం చేయించటము, ఫుడ్ పెట్టడము అలా చేస్తారనమాట. సో ఆ లక్షణాలు సర్వాత్మకవాదానికి సంబంధించిన లక్షణాలు. ఇక్కడ తన చుట్టూ తన ప్రపంచం అంతా కేంద్రీకరించబడింది అనేది రాంగ్ ఇచ్చాడు. సో ఇది దీనికి సూట్ అయిన లక్షణం కాదు. సో సరికానిది ఏదంటే ఫోర్త్ వన్. రిమైనింగ్ అన్నీ కరెక్టే. నెక్స్ట్ నైంటీ సిక్స్ చూడండి. రెడ్ సిగ్నల్ చూసి బైక్ ఆపటం కోల్బర్గ్ ప్రకారం ఈ దశ. రెడ్ సిగ్నల్ చూసి బైక్ ఆపడం అనేది కోల్బర్గ్ ప్రకారం ఏ దశ అంటున్నారు. సాధనోపయోగ దశ, ప్రజాస్వామికంగా అంగీకరింపబడిన చట్టనీతి, మరారి ప్రవర్తన, అధికారం సాంఘిక క్రమాన్ని నిర్వహించడం. సో రెడ్ సిగ్నల్ చూసి బైక్ ఆపడం అంటే ఇది ఏ దశ సంబంధించిందంటే అధికారం సాంఘిక క్రమాన్ని నిర్వహించటం. Fourth one answer. Friends like చేయండి ఫ్రెండ్స్, లైక్ చేస్తూ చూడండి ఫ్రెండ్స్. కోల్బర్గ్ ప్రకారం సాంప్రదాయ స్థాయికి సంబంధించి సరికానిది ఏంటని అడిగాడు చూడండి. కోల్బర్గ్ ప్రకారం సాంప్రదాయ స్థాయి అంటే రెండో స్థాయి అనమాట. రెండో రెండో స్థాయికి సంబంధించి సరికానిది ఏంటని అడిగాడు చూడండి. సాంఘిక నియమాలకు కట్టుబడి ఉంటారు, ఇతరుల ప్రతిస్పందనల ఆధారంగా మంచి చెడులు గుర్తిస్తారు, అంతరాత్మ ప్రబోధ ప్రబోధానుసారం నడుచుకుంటారు, చట్టం ధర్మం ప్రకారం నడుచుకుంటారు. సో ఇక్కడ సరికానిది ఏంటంటే అంతరాత్మ ప్రబోధానుసారం నడుచుకుంటారు. ఇది సాంప్రదాయ స్థాయికి సంబంధించింది కాదు ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్. నెక్స్ట్ ఈ దశలు కూడా చూసుకోండి. కోల్బర్గ్లో మూడు స్థాయిలు ఉంటాయి, ఆరు దశలు ఉంటాయి, అవి కూడా చూసుకోండి. నెక్స్ట్ ఉపాధ్యాయుడితో మంచి క్రమశిక్షణ కలిగిన అమ్మాయి అనిపించుకొనుటకు సహస్ర ప్రతిరోజు సమయానికి బడికి వస్తుంది. సహస్ర కోల్బర్గ్ నైతిక వికాసంలో ఏ స్థాయికి చెందుతుంది అని అడిగాడు. పూర్వ సాంప్రదాయ, ఉత్తర సాంప్రదాయ, ఉన్నత సాంప్రదాయ, సాంప్రదాయ స్థాయి. ఇక్కడ ఉపాధ్యాయుడితో మంచి క్రమశిక్షణ కలిగిన అమ్మాయి అంటే మంచి బాలిక అనిపించుకోవడానికి తను డైలీ పా పాఠశాలకి సమయానికి వస్తుందన్నమాట. సో దీన్ని ఇక్కడ ఏ స్థాయికి చెందుతుందని అడుగుతున్నాడు. ఇది సాంప్రదాయ స్థాయికి సంబంధించింది ఫ్రెండ్స్. సో రెండవ స్థాయికి మూడవ దశకు సంబంధించింది, రెండవ స్థాయిలోని మూడవ దశ అనమాట ఇది. నెక్స్ట్ ఉత్తర సాంప్రదాయ స్థాయికి సంబంధించి సరికానిది ఏంటి? ఉత్తర సాంప్రదాయ స్థాయికి అంటే మూడో ద మూడో స్థాయి అనమాట. ఈ మూడో స్థాయికి సంబంధించి సరికానిది ఏంటో చూడండి. స్వయం అంగీకార సూత్రాల నైతికత, అంతరాత్మ న్యాయం, సమానత్వం ఆధారంగా నిర్ణయాలు చేస్తారు, సమాజ శిక్షకు భయపడి సమాజంలో నియమాలను తూచి తప్పకుండా పాటిస్తారు, మానవ హక్కులను గౌరవిస్తారు. సో ఇక్కడ సరికానిది అన్నాడు కాబట్టి థర్డ్ వన్ ఆన్సర్. ఉత్తర సాంప్రదాయ స్థాయికి సంబంధించింది ఏంటి? స్వయం అంగీకార సూత్రాల నైతికత, అంతరాత్మ న్యాయం, సమానత్వం ఆధారంగా నిర్ణయాలు చేస్తారు, సమాజ శిక్షకు భయపడి సమాజంలో నియమాలను తూచి తప్పకుండా పాటిస్తారు, ఈ మానవ హక్కులు గౌరవిస్తారని దీనికి సంబంధించింది కాదనమాట. నెక్స్ట్ లాస్ట్ వన్ చూడండి. నోమ్ చోమ్స్కీ భాష వికాస సిద్ధాంతానికి సంబంధించి సరైనది ఏంటి? శిశువు నిబంధన ద్వారా భాషను నేర్చుకుంటాడు, పిల్లల మెదడును భాషార్జన చేసే యంత్రాలుగా పేర్కొన్నాడు. ఇక్కడ సరైనది అడిగాడు ఫ్రెండ్స్, గమనించండి. పిల్లల పరిసరం ద్వారా భాషను నేర్చుకుంటారు. సాంప్రదాయ వ్యాకరణ పద్ధతిని సమర్ సమర్థించాడు. సో ఇక్కడ పిల్లల మెదడును భాషార్జన చేసే యంత్రాలుగా పేర్కొంది ఎవరంటే నోమ్ చోమ్స్కీ అనమాట. ఇది భాషా వికాసానికి సంబంధించింది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.